దయచేసి నేను నాయకుల్ని కోరడం ఏమంటే, తన తమ స్వార్థ రాజకీయాల కోసం మాలాంటోళ్ళ మాలాంటోళ్ళని మాలాంటి కష్టపడిన వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టేటోళ్ళ మీద ఒక దృష్టి పెట్టాలి, వాళ్ళకు అదుపులో పెట్టాలి. నెంబర్ టూ ఏమిటంటే, మనము పార్టీ కోసం ఎంతో కష్టపడినాము, మన ప్రా మన ప్రాణాలను సైతం మేము తాకట్టు పెట్టి పార్టీ కోసం పని చేశాము. మరి మేము వచ్చి పలుకుతే, మేము వచ్చి అడిగితే మాకు పలకడంలో మీరు ఆలస్యం చేసే వ్యక్తులు ఇలాంటి వ్యక్తుల్ని ఎందుకు పలుకుతున్నారు? దీనివల్ల ఎవరికి లాభం వస్తుంది? ఇప్పుడు మేము అనుకున్న ఆశయాలు ఇంతటితో ఆగడంతో ప్రజలకు నష్టం కావట్లేదా? ప్రజల కోసము ఎంతగానో మేము కష్టపడి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేద్దామని పనులు అడిగితే ఆ పనుల్ని ఇలాంటి ఇలాంటి సెల్ఫిష్లు అడ్డుకొని మాకు పని చేయకుండా, ప్రజల కోసం పని చేయకుండా మా ఆశయాలను అడ్డుకుంటున్నారు. దీనికి తగిన న్యాయం చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు మరి ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలియదు. ఏ పార్టీ ప్రభుత్వంలో వస్తుందో ఆ పార్టీ వల్ల కూర్చోవడము, తమకు తగిన రీతిలో కక్ష సాధింపుగా మాలాంటి వాళ్ళ మీద కక్షలు తీర్చుకోవడం, ఇలాంటి వాళ్ళను గుర్తించి ఒకసారి మాకు న్యాయం చేయాలని కూడా నేను నాయకుల్ని కోరుకుంటున్నాను. లేకపోతే మేము అనుకున్న ఈ ఆశయాలు ఏం, ప్రజలు పేద పిల్లలకు చదువులు ఇప్పించడం అంటే తప్ప నేను చేసిన పని. వికలాంగత్వంతో పుట్టిన పిల్లోళ్లకు గవర్నమెంట్ నుంచి పింఛన్లు రాకపోతుంటే వాళ్ళకు గుర్తించి వాళ్ళకి పింఛన్లు ఇస్తూ ఇప్పి ఇప్పియడం నా తప్ప. ఈరోజు నేను స్వతహాగా నేను నా సొమ్ముతో ఇవ్వ ఇవ్వాల్సి వస్తుంది పింఛన్లు ప్రతి నెల. ఏం వక్బోర్డు లేదా? వక్బోర్డు ఆదాయం పేదలది కాదా? మీకు రాజకీయంగా మున్సిపాలిటీ వరకు నాకు ఎన్నో అడ్డంకులు చేశారు, ఎన్నో వెన్నుపోట్లు పొడిచారు నాకు, అయినా ఓర్చుకున్నాను. ఫోన్లే రాజకీయమే కదా, మీరే చేసుకోండి అని. వక్బోర్డు గురించి ఏం దీక్షలు కూర్చోలేదా నేను? వక్బోర్డు నుంచి వక్బోర్డు గురించి నేను నా ప్రాణాలు సైతం అడ్డుపెట్టి పేదలకు న్యాయం జరగాల, పేదల సొమ్ము ఇది అని పోరాడలేదా? ఎందుకు ఆ గుర్తింపు నాకు ఇవ్వలేదు? ఎందుకు ఇలాంటి వాళ్ళను గుర్తిస్తున్నారు మీరు? నన్ను అడ్డుకునేటోళ్ళకి ఎందుకు గుర్తిస్తున్నారు?
గుర్తించినది ఎవరు?
వక్ఫ్ బోర్డు కోసం నేను మా నాయకుల దగ్గర పోయి అడిగాను, ఒకటికి రెండు సార్లు పోయి అడిగాను, అయ్యా ఇది ఆడ చెల్లెమ్మల కోసము ఇలాంటి ప్రోగ్రాంలు చేస్తున్నాం మేము, స్టడీ సెంటర్ పెడుతున్నాము, ఎడ్యుకేషన్ కోసం అమా అనాథగా ఉన్న పిల్లల కోసం ఈ పని చేస్తున్నాము, అయ్యా పేదవాళ్ళ కోసం ఈ పనులు చేస్తున్నాం మేము, బండ్లు ఇవ్వడం కానీ వాళ్ళకు చిరు వ్యాపారస్తులకు తగిన సాయం చేయడం ఇలాంటి పనులు చేస్తున్నాము, అయ్యా మాకు వక్ఫ్ బోర్డు ఇవ్వండి, మా కమిటీ ఏర్పరచుకుంటాము, మేము నేను ఒక మెంబర్గా మాత్రమే ఉంటాను, తగిన రీతిలో ప్రజలకి ఆదుకుంటాము అని అడగడం జరిగింది ఒకటికి రెండు సార్లు. కానీ కొందరు పోయి, కొందరు అనేది ఏమన్నా ఏముందండి, ఫయాజ్ బాషా అనే వ్యక్తే పోయి లేదు నేను చేసుకుంటాను, నేను వక్ఫ్ బోర్డు నా కమిటీల పరిధిలో ఉండాలా, నేను చేపిస్తానని పోయి ఆ రోజు విజయవాడకు పోయి వక్ఫ్ బోర్డు తీసుకొని రావడం జరిగింది. అయితే తెచ్చుకొని చేస్తాడేమో అని నేను కూడా చూశాను. కానీ ఇప్పుడు రా వక్ఫ్ బోర్డు రాగా వచ్చిన వెంటనే పింఛన్లు అడగకపోతే, వికలాంగత్వంతో ఉన్న వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు పింఛన్లు అడగకపోతే ఎవరు ఇస్తున్నారు మీరు అక్కడే పోయి ఇప్పించుకోపోండి, ఇక్కడ కమిటీ మారిందంటారు. ఎందుకయ్యా మేమేం పార్టీ కోసం కష్టపడలేదా, మాకు హక్కు లేదా? ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అప్పుడు పోరాడము, అప్పుడు మాకు మా హక్కులు దొరక దక్కలేదు. ఇప్పుడు అదే రీతిలో మా మీద ఎందుకయ్యా ఈ కక్ష సాధింపు? మేమేం పని చేయకూడదా ప్రజల కోసం? మాకు హక్కు లేదా? వస్తున్నప్పటికీ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను ఎక్కడ వెనకాడకుండా పార్టీ కోసం పనిచేస్తూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ నా వ్యాపారాల్ని కూడా పక్కన పెట్టి పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకి న్యాయం జరుగుతుందని, పేదవాళ్ళకి ఆదుకోవచ్చని ఎంతగానో కష్టపడ్డాను. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మరో విధంగా నా వ్యాపారాల్ని నష్టపెడుతున్నారు. అంటే ఏం మనం పీస్ఫుల్గా బతకూడదా? మేము అనుకున్నట్టు రాజకీయాల్లో రాజకీయం అంటే ఒకటే, ఇలాంటి నాయకులు రాజకీయానికి అర్థమే మార్చేస్తున్నారు. రాజకీయం అంటే పార్టీ అధికారంలో రాగానే కక్ష సాధింపు చర్యలు చేతి తీసుకోవాలి, ఎవరు నాకంటే ఎక్కువ దాటిపోతున్నాడు వానికి తొక్కాలి, ఇదే రీతిలో పోతున్నారు. ఇలాంటి వాళ్ళకి ఎందుకయ్యా మీకు నా మీరు నాయకులు చేస్తారు? ఏ మేము రాజకీయానికి పనికిరామా? ఇదేనా మా తప్పు? పేద ప్రజలకి ఆదుకోవడం అనే ఆలోచన తేవడమేనా మా తప్పు? ఏం నా మీద దాడులు జరగలేదా? ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను నా మీద కక్ష సాధింపుగా, నా మీద దాడులు చేసిన వాళ్ళ మీద ఏమన్నా కక్ష సాధింపుగా ఏమన్నా తీర్చుకున్నానా? నాకు అలాంటి ఆలోచన కూడా లేదు. నాకు ఉండే ఆలోచన ఇది ఒక్కటే, ఇది ఒక్కటే నాకు ఉండే ఆలోచన. ప్రజలు ఎలా బతుకుతున్నారు, వాళ్ళ బతుకు శైలి ఎలా ఉంది, వాళ్ళకున్న కష్టాలు ఏమిటి, వాళ్ళకి ఎలా తీర్చాలని. ఆ సమయం ఎందుకయ్యా నాకు వృధా చేశారు? మున్సిపాలిటీ అంటే చెప్పుకోవచ్చాయా, ఎన్నికల్లో ఏదైనా జరుగుతుంది, ఎవరి మీద అయినా నింద వేయచ్చని. కానీ వక్ఫ్ బోర్డు మన పార్టీ పరిధిలోనే ఉండే ఉంది కదయ్యా, నాకెందుకయ్యా ఇవ్వలేదు?
అంటే మీ ప్రధాన డిమాండ్ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ వక్ఫ్ బోర్డుని క్యాన్సిల్ చేసి మీకు ఇవ్వాలంటున్నారా?
వక్ఫ్ బోర్డ్ని క్యాన్సిల్ చేసి నాకు ఇస్తే ఇంకా ఏం సమయం ఉందండి? ఇంకా ఇంత సమయం తీసుకున్నారు.
మీ డిమాండ్ ఏదో అర్థం కావట్లేదు. మీరు క్లారిటీగా నాకు ఇది కావాలి, మీరు
ప్రజలు ఇలాంటి నాయకుల్ని దూరం పెట్టాలి, మాలాంటి మాలాంటి వాళ్ళకు న్యాయం చేయాలి.
దూరం పెడితే మీకు న్యాయం జరుగుతుందా?
ప్రజల నాయకుల.
అంతేకాకుండా ప్రజ మినిస్టర్ల దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? మినిస్టర్ల ద్వారా ఒత్తిడి తెప్పించి మాలాంటి వాళ్ళ వ్యాపారాల్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఇలాంటి వాళ్ళకు గుర్తించి వాళ్ళ వాళ్ళకు సపోర్ట్ చేయకూడదు అనేది కూడా నాకు ఒక డిమాండ్, నాది ఒక డిమాండ్. రెండోది, నాకు న్యాయం జరగాలి. మీరు నా వ్యాపారాన్ని గబ్బు పట్టించి పోలీసుల ద్వారా గబ్బు పట్టించి నా వ్యాపారాన్ని మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు. ఈరోజు నాకు న్యాయం చేయాలి, పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేయాలి. నా ఆస్తుల్లో నా వాటా ఇప్పియండి, నా ఫ్యాక్టరీలో కూడా నాకు వాటా ఇప్పియండి, నా ఫ్యాక్టరీలో కూడా నాకు న్యాయం చేయండి.
మీకు న్యాయ మీ ఆస్తిలో వాటా అనేది మీ వ్యక్తిగత విషయం, మీ కుటుంబ విషయం అది.
అదే నా న్యాయం. మరి పోలీసు వాళ్ళు నా మాకెందుకు పిలిచారయ్యా?
అది చెప్పే మీకు అది అది కుటుంబ విషయము.
స్టేషన్కి ఎందుకు పిలిచారంట?
మీరు ఇది ప్రజల మీ వక్ఫ్ బోర్డు సమస్య
ఇదే మాట పోలీస్ స్టేషన్లో పోయి చెప్పాను నేను. ఆస్తులు కం వ్యాపారము నా మా వ్యక్తిగత విషయము, మా స్టేషన్ల వరకు లాగద్దండి అని. అయినా పదిసార్లు లాగారు, ఒక్కసారి కాదు. ప్రతిసారి ఎస్ఐ గారు, నా దగ్గర రికార్డు ఉంది, ఎస్ఐ గారు మీరు రాండి స్టేషన్, మీరు మీతో మాట్లాడాలంటారు.
పోలీసుల్లో పరిధిలో
అక్కడికి పోయాక మీ ఫ్యాక్టరీ ఎంతమంది మీరు ఫ్యామిలీ మెంబర్లు, మీకు ఎవరికి ఎవరికి వస్తుందని చెప్పడం. ఆ తర్వాత అయ్యా మా మేము చూసుకుంటాం, అది మాకు పెద్దలు ఉన్నారు, పెద్దల సమక్షంలో మేము మాట్లాడుకుంటాం, మా ఇంటి సమస్య మా ఇంటి వరకు పెట్టుకుందామని కూడా చెప్పడం జరిగింది.
సివిల్ పంచాయతీలు జోక్యం చేసుకోవద్దని మీరు కోర్టుకు వెళ్ళొచ్చు కదా, అదే పోలీస్ స్టేషన్ మీద కూడా వెళ్ళొచ్చు, ఆస్కారం ఉంది కదా.
ప్రజలు కోర్టు మీద వెళ్ళాలనే నేను ఇప్పుడు ఈ ఈ పని చేస్తుండేది. నేను ఇప్పుడు సివిల్గా ఎక్కడ పోవాలో అక్కడే అడగడం జరిగింది. నాకు సివిల్గా మా ఫ్యామిలీని మీరు స్టేషన్ వరకు పిలవడం మీకు హక్కు లేదు, మేము తెంచుకుందామని. అయినప్పటికీ బలవంతంగా మీరు ఒక ఫ్యాక్టరీ మా నియోజకవర్గం మా నియోజకవర్గంలో ప్రజల యొక్క సమస్యలు, మైనార్టీలు ఉన్నారు ఉన్నారు చాలామంది. వారి సమస్యలు, వారి హక్కులు రాజకీయంగా వక్ఫ్ బోర్డుతో ముడిపడి ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ వక్ఫ్ బోర్డ్ని ఆట బొమ్మలాగా చేసి ఏ విధంగా ఆ వచ్చే ఆదాయాన్ని వాడుకుంటున్నారో తెలియదు, కానీ ప్రజలకైతే ఎటువంటి ఉపయోగం జరగడం లేదు. ఇంకా ఈ విషయాలన్నీ నేను మన పార్టీ ప్రభుత్వంలో రాకపో రాకముందే అపోజిషన్ పార్టీతో పోరాడుతూ ఈ విషయాలన్నీ నేను మా నాయకులతో కూడా డిమాండ్ చేయడం జరిగింది. అయినప్పటికీ నాకు మా కమ్యూనిటీతో కలిసి నేను వక్ఫ్ బోర్డు పనులు చేసుకుంటానంటే నా వంతు నాకు సాయం చేయకుండా వక్ఫ్ బోర్డు ఒక పక్కదావ పట్టించి ఆ వక్ఫ్ బోర్డ్ని ఆ వక్ఫ్ బోర్డు యొక్క ఆదాయాన్ని మిస్యూజ్ చేస్తూ ప్రజలకు అన్యాయం చేస్తున్నారని నేను కోరుకుంటున్నాను. మరి ఇలాంటి వాళ్లకు రాబోయే కాలంలో అవకాశం ఇవ్వకూడదు. మీరు పని చేసేటోళ్ళని గుర్తించాలి. మీరు ఇలాంటి వాళ్ళని అవకాశం ఇచ్చి ఇంత సమయం వృధా చేశారు. ఈ గుర్తింపు నేను మీకు గుర్తించాలనే, గుర్తింపు తీసుకొని రావాలనే నేను ఈరోజు ఇక్కడ కూర్చొని మీరు మాలాంటి వాళ్ళకి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.